Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే ఇన్స్టంట్గా మెహందీ తయారు చేసుకుంటాం రండి. ఇదైతే పదహైదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు, మనకు సులువుగా తయారు చేసుకోవచ్చు, బ్రూ ప్యాకెట్లో తయారు చేసుకోవచ్చు. మనము ఎక్కడైనా ఫంక్షన్ వెళ్ళినప్పుడు, పిల్లలకి డ్యాన్స్ కాంపిటీషన్ వెళ్ళినప్పుడు ఇలా తయారు చేసుకుంటుంది, తొందరగా తయారైపోతుంది, చాలా బాగా పండుతుంది. బ్రూ ప్యాకెట్లో తయారు చేసుకుంటాం రండి ఫ్రెండ్స్, వీడియోకు వెళ్తాం. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూస్తుందా మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రాండి ఫ్రెండ్స్, వీడియోకు వెళ్తాం. ఇప్పుడైతే షుగర్ త్రీ స్పూన్ షుగర్ తీసుకున్నాను. Bru packet five rupees Bru packet ఒకటి తీసుకున్నాను. బ్రూ ప్యాకెట్లో మెహందీ తయారు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, చాలా కలర్గా రెడ్ కలర్గా బాగా పండుతుంది. ఇప్పుడైతే షుగర్ అయితే త్రీ స్పూన్ షుగర్ తీసుకుంటున్నాను. మీకు ఎక్కువ మోతాదులు ఉంటే ఎక్కువగా వేసుకోండి. నేనైతే త్రీ స్పూన్ షుగర్ తీసుకుంటున్నాను. షుగర్ తీసుకున్న తర్వాత బ్రూ ప్యాకెట్ అయితే ఒక one spoon five rupees packet వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు షుగరు బ్రూ కలిపేనట్లు బాగా కలుపుకోండి, బాగా మిక్స్ చేసుకోండి, బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే చూడండి బాగా కలపండి. కలిపిన తర్వాత ఒక పాత్ర తీసుకోండి, ఏదైనా పాత్ర తీసుకోండి. స్టవ్ అంటించుకొని ఒక పాత్ర తీసుకోండి. తర్వాత ఒక ప్రమిద పెట్టండి. ఆ ప్రమిద చుట్టూ ఈ మిశ్రమాన్ని వేయండి. చుట్టూ ప్రమిద చుట్టూ మిశ్రమాన్ని వేయండి. వేసుకున్న తర్వాత ప్రమిద పైన ఒక బౌల్ పెట్టండి. తర్వాత ఇంకొక బ ఇంకొక పాత్రలో వాటర్ తీసుకొని ఆ కుక్కర్ పైన మూత పెట్టండి. గాలి పోకుండా బాగా మూత పెట్టండి. ఇదైతే స్టవ్ అంటించుకొని స్లిమ్లో అయితే ఒక పది నిమిషాలు పెట్టుకోండి. పది నిమిషాలు అయిన తర్వాత చూస్తే లిక్విడ్ తయారైపోయింది. చూడండి, మీరే చూడండి, లిక్విడ్ తయారైంది. పదే నిమిషాల్లో తయారైపోతుంది. ఇప్పుడు ఆ లిక్విడ్ తీసుకొని తీసి ఒక వేరే కప్పులో లిక్విడ్ తీసుకోండి. తీసుకున్న తర్వాత కుంకుమ తీసుకోండి. కుంకుమ అయితే రెడ్ కలర్గా ఉండాలి. ఆ కుంకుమ తీసుకొని ఒక స్పూన్ వేసుకుని బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత ఇప్పుడు బాగా కలపండి. మనకు ఇలా థిక్గా కొంచెం గట్టిలాగా ఉండేలాగా కలుపుకోండి, ఉండలేకుండా కలుపుకోండి. ఇలా ఉండాలి. కలిపిన చూడండి, ఇలా ఉండాలి.
తర్వాత కలిపిన తర్వాత మీకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ వేసుకోండి. నేనైతే చందమామ రౌండ్ షేప్లో వేసుకుంటున్నాను. మీకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ వేసుకోండి. పిల్లలకైతే చాలా బాగుంటుంది. డ్యాన్స్ కాంపిటీషన్లో ఇలా వేస్తే చాలా బాగుంటుంది. మనకి ఏ శ్రమ లేకుండా, ఏ ఖర్చు లేకుండా తయారు చేసుకోవచ్చు. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. బ్రూ ప్యాక్ ఇదైతే ఒక త్రీ డేస్ ఉంటుంది. మీకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ పెట్టుకోండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ దాకా చూస్తుందా మీకు అర్థం, ఎలా యూజ్ చేసేదే అర్థమవుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ వేసుకోండి. చాలా కలర్ఫుల్గా రెడ్ కలర్గా బాగా కనిపిస్తుంది. కో మనకు షాపుకు వెళ్ళకుండా కెమికల్ లేకుండా ఇలా తయారు చేసుకోండి. ఇప్పుడైతే రెడ్ కోను ఆ కోన్ అంతా కెమికల్ ఎక్కువ. ఇలా తయారు చేసుకోండి, పిల్లలకి చాలా బాగుంటుంది. ఇలా తయారు చేసుకొని పిల్లలకి వేస్తే చాలా బాగుంటుంది. నేనైతే మా అమ్మాయికి రెండు చేతులకు వేసుకున్నాను. చూడండి ఎలా బాగుందో, చాలా బాగుంది. ఇది ఒక ఐదు నిమిషాలు ఇలా పెట్టుకోండి. నేను వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇలా పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాలు పెట్టుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని కడుక్కోండి. చూడండి ఎలా పండిందో, చాలా బాగా పండింది. పిల్లలకైతే చాలా బాగుంటుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి. చూడండి ఎంత బాగా పండిందో. కెమికల్ లేకుండా ఇలా తయారు చేసుకోండి. బ్రూ ప్యాకెట్లో చాలా బాగుంటుంది. మీ ఒక వీడియో నచ్చినట్లయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. మరో వీడియోలో కలుస్తాం. Bye friends. పిల్లలకైతే చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. చిన్న లైక్ ఇవ్వండి.